Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning from Hussain Nagar. తెలిసిందేగా, నిన్నైతే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడైతే చే పొలం ఎలా ఉంది అని చూసి వెళ్దామని వచ్చాను. వర్షం అయితే రేంజ్లో పడుతుంది. ఇప్పుడే కొంచెం గ్యాప్ ఇచ్చింది, కొంచెం గేదెకి కొంచెం మేత కోసుకొని వెళ్దామని నేను మా తమ్ముడు అయితే వచ్చేసాము. మా తమ్ముడు అయితే కొంచెం అటు అటు సైడ్ ఉన్నాడు. నేనైతే వాళ్ళ చేను ఎలా ఉంది, దీని పొజిషన్ ఏందని చూద్దామని వచ్చాను. ఓకే ఓకే బట్ అంతగా ఏం లేదు, అంతగా పెరగలేదు. ఈ వర్షం వల్ల ఏమో కొంతమందికి ఏమో వర్షం పడితే చిల్ అవ్వచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటారు. కానీ వర్షం పడిందంటే కనుక ఒక్కొక్కసారి రైతులకి ఎంత నష్టం వస్తుందో కూడా అర్థం కాదు. ఆరుగాల శ్రమ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఎన్నిసార్లు మందులు కొట్టినా కానీ ఇంక తిప్పుకునేదే లేదు, ఇంక మొత్తం చెడిపోయినట్టే, అంత ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. నేనైతే ఈ పత్తి చేను చూస్తుంటే అసలు కడుపు తరుక్కుపోతుంది. I mean ఎలా ఉందంటే ఈ వర్షం పడటం వల్ల ఏంటంటే పత్తి ఫస్ట్ పంట వచ్చిన పంట కూడా ఆల్మోస్ట్ ఆల్ నాశనం అయిపోయినట్టే. సార్ చూపిస్తా చూడండి మీకు. ఇదిగో చూడండి, ఇది ఎలా ఉంది అసలు. ఇగో ఇలా ఉంటే అసలు ఎందుకు కొంటారు అసలు, ఇంత నలుపుగా ఉంటే. ఇదిగో ఈ బ్లాక్ కలర్లో వస్తుంది చూసారా. ఈ కొన్ని రోజులు ఉంటే ఇది అసలు పూర్తిగా నాశనం అయిపోతుంది. ఇదే ఈ చెట్టు అనే కాదు, ప్రతి ఒక్క చెట్టు కూడా అంతే ఉంటుంది అసలు. ఇందులో ఉన్న ప్రతి ఒక్క చెట్టుకి అంతే కనిపిస్తూ ఉంటాయి. ఏ ఒక్క చెట్టు కూడా లేదు ఈ కాయ బాగుంది అని అని లేదు. దానికి తోడు ఈ వర్షం ఒకటి. ఈ వర్షం పడితే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగోదు. కానీ రైతులకు మాత్రం ఖచ్చితంగా నష్టమే. వర్షం పడితే ఏ టైంలో పడాలి, ఆ టైంలోనే పడాలి. అది కాక ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క టైంలో ఒక రకంగా పడుతుంది వర్షం. ఇప్పుడేమో అంతా లాస్ లాస్, నష్టం నష్టం. మా చేలో అయితే మొత్తం మూడు చెట్లు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు. అవి ఒకటి రెండేమో వేప చెట్లు, ఒకటేమో ములక్కాయ చెట్టు. ములక్కాయ కాదు అంతేలే, ములగ చెట్టు అంటారు, ములక్కాయ కాదు ములగ చెట్టు. సో ఇప్పుడు మా ఫస్ట్ది చూపిస్తా, ఎప్పటి నుంచో ఉంది, నా చిన్నప్పటి నుంచి కూడా సేమ్ అంతే ఉంది చెట్టు. ఈ చెట్టు అయితే కనుక సేమ్ ఎప్పటి నుంచో అయితే అంతే ఉంది. నేను గత గత కాదులే, నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి ఈ చెట్టు అంతే ఉంది, అది పెరగట్లేదు, ఇంకేం లేదు. మధ్యలో మాత్రం చిన్నగా కొంచెం ఈ పక్కన బ్రాంచెస్ మాత్రం కట్ చేసాము. బా వర్షం చుక్కలు, బా బూట్లు <laughs> మట్టితోనే బూట్లు అయిపోయినాయి. ఈ బావిని ఆల్రెడీ ఇంతకుముందు నా వీడియోలో ఆల్రెడీ చూసే ఉంటారు. ఇదిగో ఇది మొక్క చెట్టు రెండోది. అది ఎంత చిన్న మొక్క ఉన్నప్పుడు మా నాన్న ఎందుకులే కట్ చేయమాకు అంతే ఉంచేసాయి అని చెప్పాడు. అట్లాంటిది ఇప్పుడు చూడండి. ఇంకోటి ఇది మునగ చెట్టు. అదిగో మా తమ్ముడు మేత అయితే కోసాడు. వర్షం అయితే కొంచెం తగ్గింది, పర్వాలేదు.
ఇది అసలు ఇప్పుడు ఇప్పుడు మామూలు బరువు ఉండదురా. ఈ వర్షానికి తడిసింది కాదు, అబ్బో ఇంకా ఆ కాలువ దాటేసరికి ఇంకా చుక్కలు కనిపిస్తాయి చూడు ఇక్కడ లిటరల్లీ.
హ్మ్. సొక్కలే. మోందా తుఫాన్.
మోందా తుఫాన్, ఈ తుఫాన్లు ఏందో ఏదంటే అంతా లాస్ లాస్, అంతా లాస్ లాసే అసలు.
కొత్త కొత్త పేర్లు.
రైతు అనేవాడు బాగుపడ్డాడు అని అన్నాడు అంటే గనక ఇంకా వాళ్ళు అసలు ఎలా అంటే ఇంకా అలా రైతు బాగుపడ్డాడు అని చరిత్రే లేదు అసలు ఇంతవరకు ఎప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులకి ఎన్ని పథకాలు ఇచ్చినా అది పథకాల కిందే పోద్ది కానీ, ఎన్ని ఇచ్చారు ఇవన్నీ పథకాల కిందే పోద్ది కానీ, ఒక్కసారి పంట వల్ల లాభపడ్డాడు అంటే గనక రైతు బాగుపడ్డాడు అంటే దేవుడికి నచ్చదు ముందు, ఖచ్చితంగా అంతే.
హ్మ్.
ఇప్పుడు వర్షం పడుతుంది, కొంచెం సేపు గొడుగు కింద మోపు కట్టడానికి అయితే సింపుల్ ట్రిక్ని అయితే ఒకటి ఫాలో అవుతున్నాం. ఇదిగో ఏది ఇది, ఇదిగో ఇది రింగు, ఈ రింగ్లో దూర్చి కట్టరా, అట్లా లాగి ఇంక కట్టేయటమే. చాలా సింపుల్గా ఉంటుంది మనిషికి, చాలా ఈజీ ప్రాసెస్. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే కనుక ట్రై చేయొచ్చు, చాలా సింపుల్. దీన్ని అటు సైడ్ ఇటు సైడ్ రెండు ఒకేసారి కట్టేస్తే కనుక ఎంత గట్టిగా ఉండాలనుకుంటే అంత గట్టిగా ఉంటుంది. ఈజీ, చాలా సింపుల్. చాలా రోజుల తర్వాత మోపెత్తుకుంటున్నా, కింద పడేస్తే మాత్రం నాకు సంబంధం లేదు, తప్పు అందరు నవ్వు మాకండి. అబ్బా కొంచెమైనా కానీ బరువు మాత్రం అబ్బో గట్టిగా ఉంది తడిసేసరికి.
అబ్బో!